బ్రహ్మకపాలం పితృదేవతలకు మోక్షాన్ని ప్రసాదించే ఆలయం. శివపార్వతుల వివాహం జరిపిస్తున్నప్పుడు బ్రహ్మ పంచముఖుడు, నాలుగు ముఖాలతో మంత్రోచ్చారణ చేస్తున్నాడు. కానీ ఆయన ఊర్ధ్వముఖం పార్వతీదేవి సౌందర్యానికి చూస్తుండిపోయింది. అది గ్రహించిన పరమశివునికి ఆగ్రహం వచ్చింది. బ్రహ్మకు బుద్ధి చెప్పాలని చెయ్యి చాచి ఒక దెబ్బ వేశాడు. మహేశ్వరుడి చేతి దెబ్బ అంటే సామాన్యమైనది కాదు కదా. దాని ప్రభావానికి బ్రహ్మ ఊర్ధ్వముఖం తెగిపోయింది. కానీ అది కింద పడలేదు, శివుడి చేతికి అతుక్కుపోయింది. ఎంత విదిలించినా అది ఆయన చెయ్యిని వదలలేదు. క్రమక్రమంగా ఎండి చివరికి అది కపాలంగా మారిపోయింది. బ్రహ్మ అపరాధం చేశాడు. దానికి శివుడు శిక్ష విధించాల్సి వచ్చింది. అయితే అది సరాసరి బ్రహ్మహత్యా పాతకంగా పరిణమించి ఆ పాపం అంతటి మహాదేవుడికి అంటింది. జగత్ప్రభువు అంతటి తపశ్శాలికి ఆ పాపఫలం తప్పలేదు. దేవతలందరినీ పిలిచి నిస్సంకోచంగా జరిగినదంతా వారికి చెప్పి తన పాపానికి ప్రాయశ్చిత మార్గమేమిటో సూచించమని పరమశివుడు అడిగాడు. దేవాదిదేవా, నీకు తెలియని ధర్మం లేదు. ఈ జగత్తును నడిపిస్తున్నవాడివి, శాసించగలిగిన వాడివి. అయినా మా మీద కృపతో ఒక సలహా ఇవ్వమని కోరావు కనుక మా మేధస్సు పరిమితికి తోచింది చెబుతున్నాము. ఈ కపాలాన్నే భిక్షపాత్రగా భావించి ఇంటింటికి తిరుగుతూ ప్రతి చోటా నీ పాపం చెప్పుకుని భిక్షమడుగుతూ వెళ్ళు. కొంతకాలానికి ఆ కపాలం రాలిపోవచ్చును అని చెప్పారు దేవతలు. పరమశివుడికి ఇది ఉచితం అనిపించింది. భిక్షువుగా మారి ముల్లోకాలు తిరుగుచూ మళ్లీ తన వివాహం జరిగిన చోటికే చేరాడు. హిమాలయ పర్వతాలలో తాను పూర్వం కేదారేశ్వరుడుగా అవతరించి ఉన్నాడు. అందుకు సంతసించిన మామ హిమవంతుడు ఆ ప్రాంతాలలోని శిఖరాలను, నదులను శివుడికి కానుకగా ఇచ్చేశాడు. అది తెలుసుకున్న నారాయణుడు శివుడి వద్దకు వచ్చి, పరమశివ, నీ ఆధీనంలో ఇన్ని శిఖరాలు ఉన్నాయి కదా, ఈ బదరీవనంలో ఉన్న శిఖరాన్ని నాకు కానుకగా ఇవ్వవా అని అడిగాడట. నారాయణుడు అంతటి వాడు అడిగితే శివుడు తాను ఎలా ఇవ్వకుండా ఉండగలడు? పరమ సంతోషంతో ఆ శిఖరాన్ని ఇచ్చేశాడు శివుడు. అప్పటి నుండి శ్రీమన్నారాయణుడు బదరీనారాయణుడై అక్కడ వెలిశాడు. ఆ తరువాత శివుడు ఆయన దగ్గరికే భిక్షకు బయలుదేరాడు. ఆ సంగతిని విష్ణుమూర్తి ఇట్టే గ్రహించాడు. పరమశివుడే నా దగ్గరికి భిక్షకి వస్తున్నాడు, వాస్తవానికి ఇది ఆయన ఇల్లే, తన ఇంటికి తానే భిక్షకు వస్తున్నాడు అంటే అది ఆ మహాయోగి వైరాగ్యానికి పరాకాష్ట. ఈ అద్భుత సన్నివేశాన్ని జగద్విదితం చెయ్యాలి. ఇది వాస్తవానికి శివక్షేత్రం, ఇందులో నేను ఉన్నాను. ఇక్కడికి శివుడు బ్రహ్మకపాల సహితుడై వస్తున్నాడు. చిరకాల శివహస్త స్పర్శ వల్ల దానిలోని దుర్భావనలు అన్నీ నశించిపోయాయి.
ఇప్పుడది పరమ పవిత్రం. దాన్ని ఇక్కడే సుస్థిరం చెయ్యాలి. దానికి తోడు విష్ణుశక్తి శివశక్తి ఇక్కడ కలిసి ఉన్నాయి అని భావిస్తూ విష్ణువు శివుడికి ఎదురేగి ఆయన కపాలంలో భిక్ష వేయబోయాడు. అంతే, ఆ కపాలం కాస్త ఊడి కింద పడిపోయి శిలామయ శివలింగ రూపంగా మారిపోయింది. అప్పటి నుండి బదరీనారాయణుడి సన్నిధిలో ఉన్న శివలింగ రూపధారి అయిన బ్రహ్మకపాలం మహాక్షేత్రమైంది.